రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ హామీ అమలవడం లేదని బీజేపీ చేస్తున్న విమర్శలకు మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి వచ్చి చూస్తే కనబడుతుంది మేం చేసిన అభివృద్ధి అని సవాల్ విసిరారు. ఆ సవాల్ స్వీకరించిన బీజేపీ నేత డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి బాల్కొండ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. అవి ఎంత అధ్వాన్నంగా కడుతున్నారో మరోసారి బయటపడింది. బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండలం పడికల్ భీమ్గల్లో నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు మల్లికార్జున్ రెడ్డి. ఆ ఇల్లు కడుతున్న తీరు చూస్తుంటే అసలు అవి ఉండడానికి పనికొస్తాయా అన్న అనుమానం వ్యక్తం చేశారు. ఇంకా పదేళ్లైనా ఆ నిర్మాణం పూర్తయ్యేలా లేవని మల్లికార్జున్ రెడ్డి అన్నారు.
బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ వేల్పూర్ మండల్ పడిగల్ గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం ప్ర- ప్రత్యేకత ఏంటంటే ఇది మన మావోడు మన మంత్రి గారి అడాప్ట్ చేసుకున్న గ్రామం ఇది. ఈ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కడుతున్నారు. అరవై ప్లస్ అరవై నూట ఇరవై శాంక్షన్ అయినాయి అని చెప్పి చెప్పడం జరిగింది. మా వాళ్ళు చూస్తందుకు పరిశీలిస్తందుకు వచ్చిన మొత్తం బాల్కొండ నియోజకవర్గంలో శాంక్షన్ అయిన ఇల్లులు రెండు వేల ఐదు వందల ఎనభై, దాంట్లో పూర్తయినాయి ఒక వంద పన్నెండు. ఇది వీళ్ళ పరిస్థితి. వీళ్ళ నాణ్యత చూసి ఇల్లులు చూస్తే ఈ ఇల్లులు ఇంకో పది సంవత్సరాలైనా అయ్యేటట్లేవు. నాణ్యత కరెక్ట్ లేదు. ఇల్లు వచ్చినా ఇది ఎప్పుడు కూలుతుందో తెలియదు. ఇల్లు ఎవడు వచ్చింది లేదు, చూసింది లేదు, చేసింది లేదు. ఇది గాలికి వదిలేసిండ్రు. ఇక్కడనే కాదు, ఇప్పుడు భీమ్గల్ కూడా పోతున్నాము. భీమ్గల్లో కూడా ఇదే పరిస్థితి. భీమ్గల్లకు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు, రండి ఒకసారి మా దగ్గర కూడా చూడండి మా పరిస్థితి ఎట్లున్నదో అని చెప్పి. మంత్రి గారికి పెద్ద పెద్ద మాటలు, ఏం పీక్తావు, వచ్చేం ఏం పీకినావు అని మాట్లాడిండు కదా, ఆయన ఏం పీకుతుండో గిది సంగతి. గిది ఆయన పీకే కథలు, ఆయన పీకే చేష్టలు. ఇంతకు ముందు పడిగెలకెళ్ళి వస్తున్నాము, పడిగెల చూసినాము ఇలా కథ ఏందో. దీనికి కారణం ఏంటంటే పదిహేను తారీఖు నాడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మా అమిత్ షా గారిని మేము కట్టింది చూదురండ్రి, మా శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ యాదవ్ గారు కట్టిన ఇల్లులు చూస్తందుకు రండి, మేము ఎంత బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నామో చూస్తందుకు రండి అని చెప్పడం జరిగింది. అరే నిమ్మ ఇల్లు మాత్రం ఈ ఇల్లు అయి మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి అయ్యి ఉండి మరి మా శ్రీనివాస్ యాదవ్ గారు కట్టిన ఇల్లు చూద్దురండ్రి అంటుండేంది, మన ప్రశాంత్ రెడ్డి గారు ఎంత బీకిండి ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలా అని చెప్పి మా బీజేవైఎం పిల్లలు మా IT cell వాళ్ళు కలిసి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లా ప్రశాంత్ రెడ్డి ఏం బీకిండు డబుల్ బెడ్రూమ్ ఇల్లు బాల్కొండలా అని చెప్పి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఇదేంటంటే మొత్తం శాంక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ ఇల్లులు బాల్కొండ కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వేల ఐదు వందల ఎనభైలా ప్రశాంత్ రెడ్డి గారు కంప్లీట్ చేసిన ఇల్లులు ఎన్నో గెస్ట్ చేస్తారా ఎవరన్నా?
వంద.
నూట పన్నెండు. ఇంకో సంవత్సరం ఉంటాడు ప్రశాంత్ రెడ్డి. ఆ సంవత్సరంలో మన పేరు తెచ్చుకోవాలనుకుంటే ఇల్లు కట్టని ఇది కంప్లీట్ అయితే చేయలేడు. ఇక సంవత్సరం తర్వాత పక్కా లబ్ధిదారులకు ఇల్లులు మేము కట్టిస్తాము. మా responsibility B J P party, B J P government రాబోతున్నది, డబుల్ ఇంజన్ గవర్నమెంట్ రాబోతున్నది. పైన నరేంద్ర మోడీ గారు ఉంటారు, ఇక్కడ బీజేపీ, పైన బీజేపీ, ఇక్కడ బీజేపీ ఉంటుంది. కాబట్టి మేము కంప్లీట్ చేస్తాము, మేము వాళ్ళని నిలబడతాం.